మన భారతదేశాన్ని ఒకప్పుడు పాలించిన దేశంలో ఇప్పుడు సనాతన ధర్మం రాజ్యమేలుతోంది. అక్కడ హిందువుల సంఖ్య చాలా వేగంగా పెరుగుతోంది. అయితే అక్కడ కూడా కొన్ని ఇన్సిడెంట్స్ టెన్షన్కు దారితీశాయి. ఒకవైపు హిందూ ముస్లిం గొడవలు, మరోవైపు రోడ్లమీద జై శ్రీరామ్ నినాదాలు, ఇంకోవైపు ప్రత్యేక వర్గం వాళ్లు గుళ్లను పడగొట్టేందుకు ప్రయత్నించటం లాంటివి జరిగాయి. ఇప్పుడు పరిస్థితి అంతా మామూలుగానే ఉంది. కాని ఆ దేశంలోకి హిందూ ధర్మం ఎలా అడుగుపెట్టింది అనేది చాలామందికి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. అక్కడ పరిస్థితులు ఎలా దెబ్బతిన్నాయో తెలుసుకోవాలంటే ఈ వివరాలన్నీ చూడండి. మనమందరం ఇప్పుడు ఇంగ్లండ్ గురించి మాట్లాడుకుందాం. ఇది యునైటెడ్ కింగ్డమ్లో చాలా ముఖ్యమైన భాగం. ఇది చరిత్ర, సంస్కృతి, ఆధునికత అన్నింటికీ ఒక సంగమం లాంటిది. ఇంగ్లండ్ చరిత్ర రోమన్ల కాలం నుంచి మధ్యయుగపు కోటలు, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వరకు ఎక్స్పాండ్ అయ్యింది. Stonehenge, Buckingham Palace, Tower of London లాంటి ప్రదేశాలు దీని గొప్పతనాన్ని మరింత పెంచుతాయి. లండన్ లాంటి నగరాలు ప్రపంచంలోనే అత్యంత డిఫరెంట్ కల్చర్స్ కలిగిన నగరాల్లో ఒకటి. ఇక్కడ భారతీయులు, ఆఫ్రికన్లు, కరేబియన్లు, యూరోపియన్లు అందరూ కలిసి ఒక ప్రపంచ సంస్కృతిని చూపిస్తారు. ఇక్కడ దీపావళి, హోలీ లాంటి పండుగలను కూడా చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇంగ్లండ్లో ఎక్కువగా అనుసరించే మతం క్రిస్టియానిటీ. అయితే గత కొన్ని దశాబ్దాలుగా ఈ మతం అనుసరించేవారి సంఖ్య తగ్గుతోంది. అయినా కూడా ఇప్పటికీ ఇదే పెద్ద మతం. ఇక్కడ ఇరవై ఒక్క శాతం మంది ఏ మతాన్ని ఫాలో అవ్వరు. ఇక ఫోర్త్ పొజిషన్లో మన హిందూ ధర్మం ఉంది. రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఇంగ్లండ్లో పది లక్షలకు పైగా హిందువులు ఉన్నారు. ఇది మొత్తం జనాభాలో దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది శాతం. రెండు వేల ఒకటిలో ఈ సంఖ్య కేవలం ఒక్క శాతం మాత్రమే ఉండేది. అంటే గత రెండు దశాబ్దాల్లో హిందూ సమాజం ఎంతగా పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో ఈ సంఖ్య ఇంకా పెరిగింది. లండన్, లీసెస్టర్ లాంటి నగరాల్లో హిందువుల సంఖ్య బాగా పెరిగింది. లండన్లోని హ్యారోబరో ప్రాంతంలో ఏకంగా ఇరవై ఐదు శాతం మంది హిందువులే ఉన్నారు. ఇది యూకే మొత్తంలోనే అత్యధికం. లండన్లోని స్వామినారాయణ్ మందిర్ యూరప్లోని పెద్ద హిందూ దేవాలయాల్లో ఒకటి. అంతేకాకుండా బ్రాడ్ఫోర్డ్లో లక్ష్మీనారాయణ్ ఆలయం లాంటి ఎన్నో అద్భుతమైన దేవాలయాలు ఇక్కడ నిర్మించబడ్డాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఒకప్పుడు మనల్ని రూల్ చేసిన బ్రిటిష్ పార్లమెంట్లో హిందూ ఎంపీల సంఖ్య పెరిగింది. రెండు వేల పదిహేడులో జరిగిన ఎన్నికల్లో ఎనిమిది మంది హిందూ ఎంపీలు గెలిచారు. ఇది ఇక్కడ హిందూ సమాజ పొలైటికల్ పవర్ని చూపిస్తోంది. ప్రస్తుత ప్రధాని రిషి సునక్ గురించి మనందరికీ తెలుసు. అలాగే లేబర్ పార్టీ నాయకుడు కీర్ స్టార్మర్ కూడా హిందూ ఆలయాలను విజిట్ చేశారు. వాళ్లు తమ మతం పట్ల, హిందుత్వం పట్ల గర్వంగా ఉన్నామని క్లియర్గా చెప్పారు. హిందూ సమాజంతో వాళ్లు తమ బంధాన్ని పెంచుకున్నారు. ఇవన్నీ ఇంగ్లండ్లో హిందూ సమాజం పెరుగుతున్న పొలిటికల్ పవర్ తెలియచేస్తున్నాయి. అసలు ఇంగ్లండ్లో హిందూ ధర్మం నెమ్మదిగా ఎలా అడుగుపెట్టింది?
పదహారు వందల సంవత్సరంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఎస్టాబ్లిష్మెంట్తో ఇంగ్లండ్ భారతదేశం మధ్య వ్యాపార, సాంస్కృతిక సంబంధాలు మొదలయ్యాయి. ఆ సమయంలో ఇంగ్లండ్లో హిందూ ధర్మం ప్రభావం చాలా తక్కువగా ఉండేది. కాని భారతదేశం నుంచి వెళ్లిన కళాఖండాలు, పుస్తకాలు, కళావస్తువులు బ్రిటిష్ ప్రజలని ఆకట్టుకోవడం మొదలుపెట్టాయి. పద్దెనిమిదవ శతాబ్దం, పంతొమ్మిదవ శతాబ్దంలో కొంతమంది బ్రిటిష్ పండితులు ఉపనిషత్తులు, భగవద్గీతను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుని చదివారు. దీంతో హిందూ ధర్మం గురించి ఆలోచనలు యూరప్, ఇంగ్లండ్ అంతటా స్ప్రెడ్ అయ్యాయి. బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, రామకృష్ణ మిషన్ లాంటి సంస్థలు భారతీయ ధర్మాన్ని ప్రపంచానికి పరిచయం చేశాయి. పద్దెనిమిది వందల తొంభై మూడులో స్వామి వివేకానంద చికాగోలో చేసిన ప్రసంగం తర్వాత వారి శిష్యులు ఇంగ్లండుకు వచ్చి హిందూ ధర్మాన్ని టీచ్ చేశారు. అన్నీ బెసెంట్ లాంటి వాళ్లు కూడా హిందూ వేదాంత తత్వశాస్త్రానికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి ఇంగ్లండ్లో పెద్ద పెద్ద హిందూ దేవాలయాలు నిర్మించబడటం మొదలయ్యింది. శ్రీ స్వామినారాయణ్ మందిర్, శ్రీ వెంకటేశ్వర మందిర్, ఇస్కాన్ దేవాలయాలు ఎస్టాబ్లిష్ అయ్యాయి. నిజానికి ఇంగ్లండ్లో హిందూ ధర్మం గురించి సామాజిక రాక ఇరవయవ శతాబ్దం మధ్యలో జరిగింది. అయితే దాని విత్తనాలు మాత్రం పద్దెనిమిది, పంతొమ్మిదవ శతాబ్దాల్లోనే నాటబడ్డాయి. ప్రస్తుతం ఇంగ్లండ్లో హిందూ ధర్మం ఒక గుర్తింపును సాధించింది. అయితే అక్కడ కూడా హిందూ ముస్లిం ఘర్షణాలు జరిగాయి. ముఖ్యంగా రెండువేల ఇరవై రెండు సెప్టెంబర్లో లీసెస్టర్లో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ తర్వాత హిందూ ముస్లిం యువకుల మధ్య గొడవలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో వచ్చిన తప్పుడు సమాచారం, రూమర్స్ వల్ల ఈ టెన్షన్ మరింత పెరిగింది. పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తీసుకురావాల్సి వచ్చింది. ఈ సంఘటనల తర్వాత రెండు వర్గాల నాయకులు కలిసి శాంతిని నెలకొల్పాలని పిలుపునిచ్చారు. అదే సమయంలో లీసెస్టర్లో ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో దాదాపు రెండు వందల మంది హిందూ యువకులు జై శ్రీరామ్ స్లోగన్స్ చేస్తూ ప్రదర్శన చేశారు. ఈ స్లోగన్స్ కేవలం మతపరమైనవే అయినప్పటికీ దీన్ని ముస్లిం వ్యతిరేక హింసతో ముడిపెట్టారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన ఒక హిందూ గుడిపై ఉన్న కాషాయం జెండాను తీసి తగలబెట్టడానికి ట్రై చేశారు. ఈ ఇన్సిడెంట్ను భారత హైకమిషన్ రిజెక్ట్ చేసింది. ఈ సంఘటనల తర్వాత సోషల్ మీడియాలో చాలా తప్పుడు మెసేజ్ స్ప్రెడ్ అయ్యింది. కొన్ని మీడియాల మీద కూడా రూమర్స్ను ప్రచారం చేశారు అనే అలిగేషన్స్ వచ్చాయి. అయితే ఆ తర్వాత పరిస్థితి అదుపులోకి వచ్చింది. హిందూ ధర్మం గురించి ప్రచారం మాత్రం ఆగలేదు. కొంతమంది క్రిస్టియన్స్ పర్సనల్ ఇంట్రెస్ట్తో, ఆధ్యాత్మికతతో హిందూ ధర్మాన్ని స్వీకరించారు. యోగా, ధ్యానం, ఆయుర్వేదం లాంటివి వెస్ట్రన్ కంట్రీస్లో బాగా పాపులర్ అయ్యాయి. దీనివల్ల కొంతమంది హిందూ గ్రంథాలకు అట్రాక్ట్ అయ్యారు. చాలామంది ఫారినర్స్ తమ సాంప్రదాయ మతాల పట్ల ఇంట్రెస్ట్ కోల్పోయి కొత్త ఆధ్యాత్మిక మార్గాలను అన్వేషించారు. హిందూ ధర్మం చెప్పే సర్వధర్మ సమభావం, పునర్జన్మ, కర్మ సిద్ధాంతం, ఆత్మ, పరమాత్మ లాంటి ఆలోచనలు వాళ్ళని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. స్వామి వివేకానంద, శ్రీశ్రీ రవిశంకర్, సద్గురు లాంటి ఆధ్యాత్మిక గురువుల ఇన్ఫ్లుయెన్స్ కూడా వెస్టర్న్ కంట్రీస్లో పెరిగింది. చాలామంది ఈ సంస్థలతో కలిసి హిందూ తత్వశాస్త్రంలోకి వచ్చారు.
ఈ మొత్తం వ్యవహారంలో ఇస్కాన్ పాత్ర చాలా ముఖ్యమైనది. ఇస్కాన్ ఇంగ్లండ్లో శ్రీకృష్ణుని భక్తిని, వైష్ణవ సంప్రదాయాన్ని బాగా ప్రాచుర్యంలోకి తెచ్చింది. లండన్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొదటి ఇస్కాన్ మందిర్ స్థాపించబడింది. ఇది స్థానిక భారతీయ వలస ప్రజలకి ఒక మత, సాంస్కృతిక కేంద్రంగా మారింది. ఈ గుడి భక్తి, భజన, కీర్తనలు, భగవద్గీత అధ్యయనానికి ఒక కేంద్రంగా మారింది. ఇస్కాన్ అనుచరులు రోడ్ల మీద హరే కృష్ణ, హరే రామ కీర్తనలు పాడుతూ తిరుగుతూ ఉంటారు. దీనివల్ల హిందూ ధర్మానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించింది. ఇస్కాన్ ఇంగ్లండ్లో చాలా దేవాలయాలు నిర్మించింది. లండన్లోని రాధాకృష్ణ మందిరం, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్థాపించబడిన భక్తివేదాంత మనోర్ డెబ్బై ఎకరాల్లో విస్తరించింది. ఇది కృష్ణ భక్తి, వేదాంత తత్వశాస్త్రం, భారతీయ సంస్కృతి, శాకాహారం, యోగాలు ప్రచారం చేసే ప్రధాన కేంద్రం. ఇది ఇంగ్లండ్ ప్రజలను హిందూ ధర్మం వైపు అట్రాక్ట్ చేసింది. ఇస్కాన్ భగవద్గీత, భగవత్ పురాణం మరి ఇతర వేదాలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసింది. దీనివల్ల వెస్ట్రన్ ప్రజలకు హిందూ తత్వశాస్త్రం అర్థం చేసుకోవడం ఈజీ అయ్యింది. స్వామి ప్రభుపాదుడు రాసిన భగవద్గీత యథాతథం లాంటి పుస్తకాలను ఇంగ్లండ్లో చాలామంది చదివారు. ఇస్కాన్ తరచుగా సెమినార్లు, వర్క్షాపులను కండక్ట్ చేసి హిందూ ధర్మం గురించి ఎక్స్ప్లెయిన్ చేసేది. పండుగలను కూడా ఇస్కాన్ పెద్ద ఎత్తున నిర్వహించేది. జన్మాష్టమి, రథయాత్ర, దీపావళి లాంటి పండుగలను ఇంగ్లండ్లో పెద్ద ఎత్తున నిర్వహించి హిందూ ధర్మాన్ని చాలామందికి పరిచయం చేసింది. లండన్లో జరిగే రథయాత్ర ఒక పెద్ద సాంస్కృతిక కార్యక్రమంగా మారింది. ఈ వేడుకలు స్థానికులకి, హిందువులు కానివాళ్లకి కూడా హిందూ సంప్రదాయాల గురించి తెలియచేశాయి. ఇప్పుడు విదేశీ ప్రజలు భారత్కు వచ్చి మన దేవాలయాలను విజిట్ చేస్తున్నారు. అయోధ్యలో శ్రీరాముణ్ణి, బృందావనంలో రాధాకృష్ణుల ఆలయాలను చూస్తున్నారు. మన సంస్కృతిని, సంప్రదాయాలను అర్థం చేసుకుంటున్నారు. ఇది నిజంగా చాలా ఆనందాన్నిస్తుంది.